హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఏంటంటే అండి, మా అబ్బాయికి బట్టలు కొందామనేసి అని పిఠాపురం వెళ్ళామండి. పిఠాపురం అయితే మంచి బట్టలు ఎక్కడ దొరుకుతాయి అనేసి అని అడిగితే మా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు అన్నమాట అండి. ఎక్కడంటే అండి, మన లక్ష్మీ గణపతి, ఈ లక్ష్మీ గణపతి అండి బట్టల షాప్ అనమాట అండి. అది అక్కడ చాలా క్వాలిటీగా బట్టలు ఉంటాయండి. దాన్ని మన పిఠాపురాన్ని అన్న క్యాంటీన్ ఎదుర్కొంటారన్నమాట అండి. కానండి బట్టలు అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. సూపర్లు అంటే మామూలు సూపర్ కాదండి. ఒక షర్ట్ వచ్చి 250 రూపాయలండి. ఒక ప్యాంట్ వచ్చి 400 అండి. మనకు తగిన బడ్జెట్లోనే దొరికి బట్టల షాప్ అనమాట అండి. క్వాలిటీ సూపర్ అనమాట అండి. మా పిల్లలు కొందామని వెళ్ళాను అనమాట అండి. వెళ్ళగానే చూశాను అనమాట అండి. ఎన్న చాలా సంవత్సరాలు, కనీసం ఒక 5-6 సంవత్సరాలు పైనుంచే అనుకోండి, నాకు తెలీదు. సరదాగా ఒక వీడియో చేద్దామనేసి చేశాను అనమాట అండి. కానీ బట్టలు అయితే సూపర్గా ఉంటాయండి. దానికి మటుకు నేను గ్యారంటీ అండి. ఏంటి చూస్తున్నారా, మన అన్న క్యాంటీన్ ఆపోజిట్ పిఠాపురం అనమాట అండి. ఈ బట్ట.